భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని అటవీ ప్రాంతంలో పులి సంచారం. వార్తా హల్చల్. సారపాక పుష్కరవనం నుండి ప్రకృతి వనం వైపు పెద్ద పులి తిరుగుతూ ఉన్నట్టు సారపాక, నాగినేని, ప్రొల్లురెడ్డిపాలెం, రామాపురం, ముసలిమడుగు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు సూచించారు. రేపు ఉదయం అటవీశాఖ అధికారులు గాలింపు చర్యలు చేపడుతున్నట్టుగా అటవీశాఖ ఉన్నతాధికారులు తెలిపారు.
ఇక్కడ మన కొత్తగూడెం నుంచి దుమ్ముగూడెం వెళ్తుండగా ఈ సారపాక ఎక్స్ రోడ్ దాటిన తర్వాత గురు అనే ఒక వ్యక్తికి కారులో వెళ్తుండగా ఒక టైగర్ క్రాస్ అయిందని అతను చెప్పినాడు. అతను చెప్పిన వెంటనే మా యొక్క అటవీ సిబ్బందిని అప్రమత్తం చేసి పై అధికారుల ఆదేశాల మేరకు రాత్రంతా గస్తీ తిరిగాము. తర్వాత అది రెడ్డిపాలెం వైపు క్రాస్ అయిందని చెప్పారు. నాగినేనిప్రోలు వెళ్ళే దారిలో రాత్రంతా గస్తీ బృందాలుగా తిరిగారు, కానీ ఎలాంటిది దొరకలేదు. ఈరోజు తెల్లవారుజామున మళ్ళీ ఇక్కడ వెంకటేశ్వర రెడ్డి అనే ఒక రైతు, రెడ్డిపాలెం గ్రామానికి చెందినవాడు, అతను తన చేనులో పాదముద్రికలు చూపించాడు. దాన్ని తీసుకోవడం జరిగింది. ఆ పాదముద్రికలు అది ఆడపుల, మగపుల, తర్వాత దాని యొక్క మొత్తం డీటెయిల్స్ అన్ని తీసుకొని హైదరాబాద్కు పంపించి మేము కన్ఫర్మేషన్ చేస్తాము. తర్వాత గరివొడ్డు అనే ప్రాంతంలో కూడా పాదముద్రికలు కనిపించింది. గత వారం రోజుల నుంచి మనకు గుండాల, ఇల్లందు, వైల్డ్ లైఫ్ డివిజన్ అల్లపల్లి, తర్వాత ఈ మణుగూరు, కరకగూడెం ప్రాంతాల్లో ప్రజలందరూ కొందరు పులిని చూసాము, కొందరు పాదముద్రికలు చూసామని చెప్తున్నారు. అన్నీ సేకరిస్తున్నాము. అదేవిధంగా కొన్ని మన యొక్క ఆవులను కూడా చంపినట్టు కూడా మనకు ప్రజల నుంచి సమాచారం అందింది. మణుగూరు డివిజన్ చెందినంత వరకు అలాంటి సమాచారం ఏమి లేదు. ఈరోజు మార్నింగు ఇక్కడ మేము చూసిన పాదముద్రికలను బట్టి చూస్తే అది చిట్టడవి ప్రాంతంలో ఇటు సైడే ఉంటుందని భావిస్తున్నాము. ఇంకా నిర్ధారణకు రాలేదు. అయితే పై అధికారుల ఆదేశాల మేరకు సిసిఎఫ్ కొత్తగూడెము, డిఎఫ్ఓ కొత్తగూడెం ఆదేశాల మేరకు మేము మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము. ఎక్కడైతే మనకు వాటర్ హోల్స్ ఉంటాయో, ఎక్కడైతే మనకు కొంచెము చిట్టడవిలాగా అడవి ప్రదేశంలో ఉన్నట్లయితే మొత్తం మణుగూరు డివిజన్, పాల్వంచ డివిజన్, తర్వాత ఇల్లందు డివిజన్, ఈ డివిజన్ ప్రాంతాల్లో గస్తీ బృందాలుగా స్టాఫ్ ఒక నాలుగైదు బృందాలుగా తిరుగుతున్నారు. ప్రజలు అందరికీ నా యొక్క విన్నపం ఏమిటంటే, ప్రజలందరూ ఎలాంటి భయాందోళనకు చెందకుండా వాళ్ళు మామూలుగా పులి అనే ఇది ఒక మనకు రూమర్ మాత్రమే. అది ఉన్నా కానీ ఆ జంతువును మనం ఏం చేయనంత వరకు అది మనల్ని ఏం చేయదు. ఎలాంటి మనకు దానికి మనం ఉచ్చులు కానీ తర్వాత విషతుల్య ఆహారం కానీ పెట్టకుండా జాగ్రత్తగా ఉంచినట్లయితే దాని యొక్క అటవీదారులకు వెళ్ళిపోతుంది. అనవసరంగా మీరు భయాందోళనకు గురి కాకుండా అలాంటిది ఏదైనా మీ యొక్క పశువులను చంపినా, ఆవులను చంపినా కానీ మన యొక్క అటవీ చట్టం ప్రకారము మీకు ఏదైనా కంపెన్సేషన్ కూడా ఉంటుంది. మీరు అట్లాంటిది మీరు కన్సర్న్ విలేజ్ ఆఫీసర్ ద్వారా సర్వే చేయించుకొని ఇచ్చినట్లయితే మేము పై అధికారులకు పంపిస్తాము. దాని ప్రకారం మీకు ఏదైనా కానీ నష్టపరిహారం కూడా మనకు ప్రభుత్వం ద్వారా మీకు వస్తుంది. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి భయాందోళనకు గురి చేయొద్దని నేను మీకు విన్నవిస్తున్నాను. వాళ్ళు చాలామంది ఉన్నారు ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళకు కూడా విన్నపం ఏంటంటే ఎలాంటి భయాందోళన, చిన్న చిన్న హట్స్ గుడిసెలు వేసుకొని ఉంటున్నారు. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.